గురు అతిచార ఫలితంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటే the number one toppest రాశి ఏదైనా ఉంది అని అంటే ఈ యొక్క గురు అతిచారంలో ఈ వృశ్చిక రాశి వారే. మీరు పట్టిందల్లా బంగారం అండి. ఏమండి, ఈ వృశ్చిక రాశి గురించి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, బాగుంటుంది బాగుంటుంది బాగుండట్లేదు కదండి. ఇప్పుడు చూడండి ఎలా ఉండబోతుందో. అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలని మీ జీవితం మారబోతుంది. ఈ యొక్క నూట అరవై రెండు రోజులు మీరు ప్రయత్నం చేయాలండి. మీరు ఏది ప్రయత్నం చేస్తే అది వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఇన్ని రోజులు ఉన్నటువంటి ఇబ్బంది అంతా తొలగి జీవితంలో ఇంతింతై వటుడింతై దానింతై నపోవీధికి పైనంతైనట్టుగా మిమ్మల్ని అసలు అక్కరే లేదు అనుకున్న వాళ్ళు మీరు ఉంటేనే అవుతుంది అనే స్థితికి మీరు ఎదుగుతారు వృశ్చిక రాశి మిత్రులారా. ఆర్థికంగా మీకు ఉన్నటువంటి యొక్క ఉంటుంది చూసారా, మీ అప్పులన్నీ తొలగిపోతుంది. ప్రయత్నం చేయాలి, ఏదైనా ఒట్టిగా కూర్చుంటే కాదు. వృశ్చిక రాశి మిత్రులారా, వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎన్నో రోజులు నాకు ఉద్యోగం పోయిందండి, నాకు ఉద్యోగం తీసేశారంటే అవన్నీ కూడా రాబోతున్నాయి. అంతకంటే గొప్ప ఉద్యోగం రాబోతుంది. మీ యొక్క వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ your business అని చెప్పచ్చు. అది వచ్చేసి ఫ్రాంచైజ్ మోడల్గా ఉండొచ్చు, బ్రాంచ్ మోడల్గా ఉండొచ్చు, విదేశీయ వాణిజ్యం కలిసి వస్తుంది, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కలిసి వస్తుంది, వ్యవసాయదారులకు బాగుంటుంది. వృశ్చిక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి గొప్ప గొప్ప పదవులు రాబోతున్నాయి, లేదా మంచి సమాజంలో క్షేత్రంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇందులో ఉన్నటువంటి వాళ్ళు సైంటిస్టులు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, డిఫెన్స్లో వీళ్ళందరికీ కూడా మంచి మంచి పేర్లు, మీరు చేస్తున్నటువంటి సేవకు గుర్తింపు, గౌరవ ప్రదానం, డాక్టరేట్ ప్రదానం, ఎన్నో పదవులు, పెద్ద పెద్ద పదవులు రాబోతున్నాయి. విద్యార్థులుగా ఉన్నారే, ఈ విద్యార్థులారా మీరు ఎన్నో రోజులుగా కాస్త మందమవుతుంది అని అనుకుంటున్నారు కదా, అవన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైనటువంటి స్థితికి రాబోతున్నారు వృశ్చిక రాశి విద్యార్థులారా. ఈ యొక్క గురు అతిసార సమయంలో వృశ్చిక రాశి వారు పట్టింది మీరు ఏది చెప్తే అది జరుగుతుందండి. కానీ ప్రయత్నం చేయండి, మంచి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. పెళ్లి కాని యొక్క స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అతి అద్భుతమైనటువంటి సంబంధాలు రాబోతున్నాయి. చాలా ఒక్కటండి క్రీడాకారులు ఉన్నారు ఇందులో, క్రీడాకారులు కూడా చాలా మంచి మంచి ఫలితాలు రాబోతున్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఒక్కటా రెండా ఎన్ని చెప్పుకోవచ్చండి, అంత అద్భుతంగా ఉంటుంది. కానీ ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త శ్రద్ధ వహించాలని కూడా చెప్పడం జరుగుతుంది. గురు కటాక్షం సంపూర్ణంగా ఉంది. గతంలో కష్టాలన్నీ తొలగిపోతాయి, గతంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ తొలగిపోతున్నాయి. సొంత ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇల్లుకున్న అప్పులు తీరుస్తారు, ఏమైనా ఇంటిని మరమ్మతులు చేసుకుంటారు, కోర్టు కేసులు ఏమైనా ఉంటే విజయం సాధిస్తారు. అన్ని రకాలుగా ఉంటుంది. కాస్త నోరు అదుపులో ఉండాలి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. ఇవి రెండు కూడా చూసుకోండి. గురు భగవానుని ప్రార్థన చేయండి. ఆ స్వామివారిని ప్రార్థన చేసుకుంటే అంత అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు. ఆ గురు భగవానుడు మీకు యోగాన్ని కలిగిస్తున్నాడు. గురు భగవానుడు ఎక్కడుంటే అక్కడ అనుగ్రహమే. మీరందరూ కూడా చక్కగాను బృహస్పతి దేవాలయంలోకి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి.